హలో ఫ్రెండ్స్, మీ ఊరిలో చెత్త పేరుకుపోయిందా? పబ్లిక్ టాయిలెట్స్ బాగా లేవా? లేదా రోడ్డు మీద మృత జంతువులు ఉన్నాయా? ఒక్క యాప్తో వీటన్నింటికీ కంప్లైంట్ చేయవచ్చు. అదే Swachhata App, మన SwachhBharat Mission అర్బన్ ద్వారా రూపొందించబడింది. ముందుగా యాప్ ఓపెన్ చేయండి. మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఓటీపీ వస్తుంది. ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. మీ ముందుగా వచ్చే స్క్రీన్లో yellow, post complaint, rake public toilet, SBM toilet locator, provide feedback లాంటి ఆప్షన్లు కనిపిస్తాయి. పోస్ట్ కంప్లైంట్ మీద క్లిక్ చేస్తే ఇలా చాలా కేటగిరీలు కనిపిస్తాయి. Yellow spot, public urination spot, overflow of septic tanks, dead animals, garbage dump, dustbins not cleaned, sweeping not done, public toilet blockage, no water, no electricity, ఇంకా చాలా. మీరు సమస్యను సెలెక్ట్ చేసి ఫోటో తీసి అప్లోడ్ చేయండి. సబ్మిట్ చేస్తే కంప్లైంట్ పూర్తవుతుంది. మీ కంప్లైంట్ స్టేటస్ కూడా ట్రాక్ చేయొచ్చు. మన ఊరిని పరిశుభ్రంగా ఉంచడంలో మనం కూడా భాగస్వాములం కావా.